హలో కావలి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sandhya Honey YouTube channel. ముందుగా ఒక మంచి మాట చెప్తాను. నిజానికి తోడు అవసరం లేదు, ఎంత దూరమైనా గమ్యానికి చేరుకుంటుంది. అబద్ధానికి తోడు అడుగు అడుగున ఆసరా అవసరం. మనిషి బ్రతకడానికి ఫుడ్ ఎంత అవసరమో బ్లౌజెస్ కుట్టడానికి ఈ సిజర్ అంత అవసరము. కొత్త కత్తెర కొన్నానండి, Jupiter A-250. దీని సైజ్ వచ్చేసి 10 ఇంచెస్. చూసారే, 10 ఇంచెస్. పాత కత్తెరకి మరలు అవే బోల్టులు పోగొట్టేసింది మా పాప. యూట్యూబ్లో ఒక విషయం చూశానండి. ఒక ఆడ మనిషిని ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడకబెట్టి ఎండబెట్టి దాన్ని మళ్ళీ గ్రైండర్కేసి మళ్ళీ బకెట్కి వేసుకొని చెరువులో కలిపాడంట ఆ కిరాతకుడు. వాడిని ఎలా చంపాలంటే వాడిని కూడా ముక్కలు ముక్కలుగా చంపాలండి వాడిని. అలాంటి వాడిని అసలు భూమి మీద ఉంచకూడదు. ఆడది తప్పు చేసిందంటే అది మగవాడి వల్లనే. మగవాడి తప్పు ఉంటేనే ఆడది వేరే దారిలో వెళ్తుంది. ఇప్పుడుండే ఆడవాళ్ళు కూడా అలానే ఉన్నారు. వాళ్ళ వల్లనే మగవాళ్ళు కూడా మారిపోతున్నారు. ఇది వచ్చేసి మీర్పేట తెలంగాణలో జరిగిందంట. వాడు ఎలా చంపాడో ఏమో కానండి, చేతులు ఎలా ఆడాయో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, టాటా.